చిరంజీవి ఇనయతుల్లా.
వేదిక పైన అతిరథ మహారథులు ఉన్నారు. బాధాకరం, క్షంతవ్యం ఏమంటే సభా ప్రాంగణంలోనే చాలా తక్కువ మంది ఉన్నారు. గ్రంథాలయ వారోత్సవాలు నేను రెండు వేల పదకొండు పన్నెండు నుంచి చూస్తున్నప్పుడు ఈ హాలు కూడా పట్టకుండా కింద నిలబడినటువంటి శ్రోతలు నిలబడినటువంటి సందర్భాలు నాకు గుర్తుకొస్తే చాలా బాధేస్తుంది. బయట షామియానాలు వేసి లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి రాష్ట్ర రచయితల్ని, రాష్ట్ర స్థాయి రచయితల్ని, కవుల్ని పిలిపించి చేసిన వారోత్సవాలు ఎందుకు మాయమైపోయాయి అని మనం ప్రశ్నించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. పుస్తకం మన నుంచి ఇంతగా దూరం అవుతుందని అనుకోలేదు. కానీ పుస్తకానికి మంచి రోజులు వచ్చే రోజులు ఉంటాయని నేను కూడా చాలా కాలం తర్వాత సెంట్రల్ లైబ్రరీకి వచ్చాను. ఇది ఇది చాలా సన్నిహితమైంది, చదువుకునే రోజుల నుంచి చాలా సన్నిహితమైంది నాకు. కానీ ఈ మధ్యకాలంలో కాస్త దూరం ఏర్పడింది. ఏదైతే నేను నా మనసుకు తోచిన కొన్ని వాక్యాలు, పుస్తకం ప్రియులం కాబట్టి పుస్తకాల గురించి వారోత్సవాల సందర్భంగా మాట్లాడుకోవాలి. ఒకప్పుడు ముఖం పుస్తకంలో మునిగి ఉండేది. మేమంతా మా బాల్యం, వేదిక మీద ఉన్న వాళ్ళంతా, మీలో కూడా చాలామంది. ఒకప్పుడు ముఖం పుస్తకంలో మునిగి ఉండేది, ఇప్పుడు ముఖమే పుస్తకం అయ్యింది. నఖశిఖ పర్యంతం ముఖపుస్తక ముఖపుస్తక సమస్తమై, నఖశిఖ పర్యంతం పైనుంచి కింది వరకు ముఖపుస్తక సమస్తమై, ముఖపుస్తకం అంటే అర్థమైంది మీకు?
ఫేస్బుక్.
ఫేస్బుక్. నఖశిఖ పర్యంతం ముఖపుస్తక సమస్తమై మస్తకమే మాయమైంది. లేదు, నఖశిఖ పర్యంతం ముఖపుస్తకమే సమస్తమై మస్తకమే మాయమైంది. చినిగిన చొక్కా అయినా తొడుక్కో, కొత్త పుస్తకం కొనుక్కో అన్నారు నార్లవారు. చినిగిన చొక్కా అయినా తొడుక్కో, కొత్త పుస్తకం కొనుక్కో అన్నారు నార్లవారు.
చొక్కా చిరిగితే కుట్టు వేసుకోవచ్చు, పుస్తకం చిరిగితే అతుకు వేసుకోవచ్చు. చొక్కా చిరిగితే కుట్టు వేసుకోవచ్చు, పుస్తకం చిరిగితే అతుకు వేసుకోవచ్చు. చినిగింది చినిగింది మస్తకమే అయినప్పుడు దేంతో కుట్టు వేస్తావు, దేంతో అతుకు వేస్తావు? చినిగింది మస్తకమే అయినప్పుడు దేంతో కుట్టు వేస్తావు, దేంతో అతుకు వేస్తావు? ఒకప్పుడు గ్లాసు గోధుమ, అరకప్పు చక్కెర. ఒకప్పుడు గ్లాసు గోధుమ పిండి అరకప్పు చక్కెరతో పాటు ఎద్దనపూడి, అరికెపూడి, కొలికెపూడి, ఎండమూరి ఇల్లిల్లు తిరిగేవారు. వాస్తవం చెప్తున్నా నేను. ఒకప్పుడు గ్లాసు గోధుమ పిండి అరకప్పు చక్కెరతో పాటు పక్కింటి వాళ్ళు ఈ పక్కింటి వెంకటేశ్వరమ్మ, లక్ష్మమ్మ, రాజేశ్వరమ్మ అని పక్కింటి వాళ్ళు మాట్లాడుకుంటే గోధుమ పిండి మా ఆయన తేలే, ఒక గ్లాసు ఈ గోధుమ పిండి, లేకపోతే చక్కెర అరకప్పు మళ్ళీ మా ఆయన తెచ్చి నాకు ఇస్తాడు. ఈ దీనిలతో పాటు యండమూరి నవల కూడా తిరిగేది. ఇది నలభై పేజీ అయిపోయింది అత, ఇంకా తర్వాత ఇచ్చేస్తాను అని ఇట్లా తిరిగేవి పుస్తకాలు తిరిగేవి. ఆ ఇంటికి వీధంతా తిరిగేవి. అందుకే అన్నా నేను, గ్లాసు గోధుమ పిండి అరకప్పు చక్కెరతో పాటు యద్దనపూడి, అరికెపూడి, కొలికెపూడి, ఎండమూరి ఇల్లిల్లు తిరిగేవారు. ఇప్పుడు ఇంటింట ల్యాప్టాప్కే ఫస్ట్ ప్లేసు. ఇప్పుడు ఇంటింట ల్యాప్టాప్కే ఫస్ట్ ప్లేసు. నీకు ల్యాపు లేదు, టాపు లేచిపోయింది. పుస్తకమా నీకు ల్యాపు లేదు, ఒడి లేదు, నీ టాపు లేచిపోయింది. నట్టింట నట్టింట తిష్ట వేశావు నువ్వు పుస్తకమా. ఎంతెంతమందికి రవీంద్రనాథ్ ఠాగూర్ మొదలుకొని రవీంద్రనాథ్ ఠాగూర్ ఎన్నెన్నో పాఠశాలలు, ఉత్తమ పాఠశాలల్ని స్థాపించారు. ఒక్కరోజు కూడా పాఠశాలకు వెళ్ళలేదు. ఒక్కరోజు కూడా పాఠశాలకు వెళ్లకుండా ఎన్నెన్నో ప్రతిష్టాత్మకమైన పాఠశాలలు నిర్మించిన రవీంద్రనాథ్ ఠాగూర్కి ప్రేరణ పుస్తకం. ఒకప్పుడు నట్టింట తిష్ట వేసినావు నువ్వు, ఇప్పుడు నెట్టింట నెట్టు నెట్టుంది ఇప్పుడు. అప్పుడు నట్టింట అనేవాళ్ళం కదా, ఇప్పుడు నెట్టు, ప్రతి ఇంటికి నెట్టు ఉంది ఇప్పుడు. ఒకప్పుడు నట్టింట తిష్ట వేసావు నువ్వు, ఇప్పుడు నెట్టింట నీ తిష్టకు తిలోదకాలు ఇచ్చారు వీళ్ళు. ఇప్పుడు నెట్టింట నీ తిష్టకు తిలోదకాలు ఇచ్చారు వీళ్ళు. కవిత్వం, కథ, కవిత్వం, కథ, నవల రాజ్యమేలిన రోజులేవి? ఇప్పుడు మిగిలింది నవల కాదు, వల మాత్రమే మిగిలింది. అంటే నెట్ నెట్ నెట్. ఇప్పుడు మిగిలింది వల మాత్రమే మిగిలింది. మొత్తం యువతరం అంతా వలలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నప్పుడు పుస్తకమా? మొత్తం యువతంతా వలలో చిక్కుకొని కొట్టుమిట్టాడుతున్నప్పుడు పుస్తకమా? అప్పుడప్పుడు గాలిలో ఎగిరే పేజీలతో నీ వైపు రమ్మని దీవించు. పుస్తకమా? అప్పుడప్పుడు గాలిలో ఎగిరే పేజీలతో నీ వైపు రమ్మని కనుసైగ చెయ్యి, దీవించు. ధన్యవాదాలు. ఈ మాత్రం హాజరైన యువతకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను నేను. మీరు యువత చాలా ముఖ్యం. ఈ వారోత్సవాల సందర్భంగా ప్రచారం కల్పించి యువత ఎక్కువ స్థాయిలో పాల్గొని పుస్తకానికి పూర్వ వైభవం తీసుకొస్తారని మనసా వాచ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటాను.